మహదేవయ్య తీసుకున్న ఫోటోలు ఇంటికి రావటంతో వాటిని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ ఆవిడ అక్కడికి వచ్చి ఏంటి మీరే చూస్తూ మురిసిపోతారా లేదంటే మాకు చూపిస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య ఫోటోలు మారుస్తూ చూడడం వల్ల అక్కడ సత్య ఫోటోలు వస్తూ ఉంటాయి. అవి చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోప్పడుతూ ఉంటాడు. అది చూసిన రుద్ర అయితే ఏంటి దీని ఫోటోలు వచ్చాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్యకి చాలా కోపం వచ్చేసి ఆ ఫోటోల్ని కింద పడేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి క్రిష్ వస్తూ ఉంటాడు. అది చూసిన మహదేవయ్య అయితే ఏంటి నేనే కదా ఫోటోలు తీసుకున్నాను, మళ్ళీ ఈ సత్య ఫోటోలు ఇందులోకి ఎలా వచ్చాయి, నా ఫోటోలు తీయడానికి వచ్చాడా లేదంటే ఆ సత్య ఫోటోలు తీయడానికి వచ్చాడా అని చెప్పేసి అయితే మహదేవయ్య అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్కి అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం ఏంట్రా ఏమీ మాట్లాడవేంటి చిన్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా నువ్వు బాపుకు సపోర్ట్ చేస్తున్నావా లేదంటే నీ భార్య సత్యకు సపోర్ట్ చేస్తున్నావా చెప్పరా మర్యాదగా అని చెప్పేసి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య వాళ్ళ అమ్మ నిజం చెప్పరా, నువ్వు సత్యకే కదా సపోర్ట్ చేస్తున్నావు, మీ బాపుకు సపోర్ట్ చేయటం లేదు కదా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.